Pushpa two song pi power star Pawan Kalyan powerful comments. Power star Pawan Kalyan గారు ఇలాంటి కామెంట్స్ చేసేసరికి ఈ కామెంట్స్ కాస్త ఇప్పుడు మాత్రం నెట్టింట చాలా చాలా వైరల్గా మారుతూ ఉన్నాయి. జనసేన అధినేత పవర్ స్టార్ pawan kalyan గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. తను ఒక పక్క సినిమాల్లోనూ మరొక పక్క రాజకీయ రంగంలోనూ చాలా బిజీగా ఉన్నప్పటికీ తన అద్భుతమైన శైలితో అందరినీ కూడా ఎంతగానో ఆకట్టుకుంటూనే ఉంటాడు. అయితే మరి అలాంటి పవర్ స్టార్ pawan kalyan గారికి అల్లు అర్జున్ అంటే ఎంత ఇష్టమో మనందరికీ తెలిసిందే కదా. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారు నటించినటువంటి పుష్ప సినిమాకి పూర్తిగా ఫిదా అయిపోయారు పవర్ స్టార్ pawan kalyan. అయితే ఇప్పుడు ఏకంగా పుష్ప మూవీ యొక్క సీక్వెల్స్ పుష్ప టూ మూవీ యొక్క సాంగ్ ప్రోమో రిలీజ్ చేశారట. అయితే మరి ఈ యొక్క సాంగ్ ప్రోమో రిలీజ్ చేసేసరికి ఈ ప్రోమోను చూసిన ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయిపోవడం మాత్రమే కాకుండా అందరినీ కూడా ఎంతగానో ఖుషి చేసేలాగా ఉంది అంటూ అందరూ చెప్తూ ఉన్నారట. ముఖ్యంగా చెప్పాలంటే ఈ పుష్ప మూవీలోని సాంగ్ ప్రోమోలో పవర్ స్టార్ pawan kalyan గారు అల్లు అర్జున్ గారి యొక్క హస్తాన్ని చూసి పూర్తిగా ఇంప్రెస్ అయ్యారట. మరి ఎందుకు దీనికంత ప్రాముఖ్యత ఏంటి అనేది ఇంకాస్త తెలియాల్సి ఉంది. మొత్తానికైతే పవర్ స్టార్ pawan kalyan ఈ యొక్క పుష్ప టూ మూవీ గురించి మాట్లాడుతూ ఈ యొక్క ప్రోమోని చూశాను, చాలా చాలా సంతోషకరంగా అనిపించింది. ఒక్క మాటలో చెప్పాలంటే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ యొక్క నట విశ్వరూపం అలాగే తన యొక్క స్వభావం అంతా కూడా ఇందులో నాకు చాలా క్లారిటీగా అర్థమైపోయింది అంటూ ఎంతో అద్భుతమైన పవర్ఫుల్ కామెంట్స్ చేశారట ఈ పుష్ప టూ సాంగ్ ప్రోమో గురించి.